చిరు సన్మానం ఎడ్యుకేషన్ మా సన్మానాన్ని.
Sir.
I'll just take 1 minute. A quick photo. I request all of you to give feedback.
Higher ఎడ్యుకేషన్కు సంబంధించి స్టడీలో భాగంగా ఈరోజు మొదటిసారిగా పాలమూరు యూనివర్సిటీ సందర్శించడం జరిగింది. ఇక్కడ స్టూడెంట్స్తోని, ఫ్యాకల్టీతోని, అందరితో కూడా ఆల్ స్టేక్ హోల్డర్స్తోని మనకి పబ్లిక్ హియరింగ్ చేయడం జరిగింది. సో చాలా సమస్యలు చెప్పారు. సుమారుగా 70-80 సమస్యలు కానీ వాళ్ళ ఒపీనియన్స్ కానీ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా కమిషన్ వైపు నుంచి మేము నోట్ చేసుకున్నాము. సో పాలమూరు యూనివర్సిటీతో పాటుగా ఇంకొక 5 యూనివర్సిటీలు కూడా మేము సందర్శించి ఇలాంటి పబ్లిక్ హియరింగ్స్ పెట్టి సో పూర్తిగా రాష్ట్రంలో ఉన్నటువంటి హయ్యర్ ఎడ్యుకేషన్ ఇష్యూస్ అన్నింటిని కూడా అధ్యయనం చేసి ఒక కాంప్రహెన్సివ్ రిపోర్ట్ తయారు చేసి గవర్నమెంట్కు ఇస్తాం. హైయర్ ఎడ్యుకేషన్లో మేము ఇంతవరకు స్కూల్ ఎడ్యుకేషన్ చేశాము, చాలా అధ్యయనం చేశాము, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ చేశాము. ఇప్పుడు హైయర్ ఎడ్యుకేషన్తో స్టార్ట్ చేసాం అన్నమాట. సో ఇంకొక 2-3 మంత్స్లో మేము ఒక comprehensive report from school education నుంచి మొదలుపెట్టి హైయర్ ఎడ్యుకేషన్ వరకు కూడా ఒక కాంప్రహెన్సివ్ స్టడీ గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాం. అసలు ప్రభుత్వము కమిషన్కి ఇచ్చిన మ్యాండేట్ ఏంటంటే ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ అంటే నర్సరీ ఎడ్యుకేషన్ నుంచి మొదలుపెట్టి అప్ టు పీజీ రీసెర్చ్ వరకు, including technical education, professional education. So అన్ని విషయాలు, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదు, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, సో టోటల్గా ఎడ్యుకేషన్ సంబంధించిన అంశాలన్నీ కూడా కమిషన్ స్టడీ చేస్తుంది. స్టడీ చేసి ఒక పూర్తిగా ఒక కాంప్రహెన్సివ్ స్టడీ రిపోర్ట్ ఒకటి గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తుంది. యాక్చువల్గా ఈ ప్రైవేట్ స్కూల్స్ ఫీ రెగ్యులేషన్ సంబంధించి ఇప్పటికే మేము 2 నెలల క్రితమే ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది గవర్నమెంట్కి. రిపోర్ట్తో పాటుగా ఒక కాంప్రహెన్సివ్గా ఒక చట్టము ముసాయిదా బిల్లు కూడా మేము తయారు చేసి ప్రభుత్వానికి ఇచ్చాము. సో దాని మీద ఇప్పుడు మనకు ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఉంది. ఆ క్యాబినెట్ సబ్ కమిటీ స్టడీ చేస్తుంది. సో స్టడీ చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ అప్రూవల్ తర్వాత అది అసెంబ్లీకి వెళ్తుంది. సో అప్పుడు ఏమవుతుందంటే ఒక స్పెషల్ మా రికమెండేషన్ ఏంటంటే దానికి ఒక చట్టబద్ధపరమైనటువంటి ఒక కమిషన్ ఏర్పాటు చేయాలి. సో దానికి ఎక్స్క్లూజివ్గా ఇప్పుడు ఏదైతే కాలేజ్ ఎడ్యుకేషన్కి ఒక కమిషన్ ఉందో అలాంటి కమిషన్ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఎస్పెషల్లీ ప్రైవేట్ స్కూల్ ఫీ ఎడ్యుకేషన్ మీద చేయాల్సిన అవసరం ఉంటుంది. అదే మా రికమెండేషన్లో ప్రధానంగా ఉంది. దాంతోపాటుగా ఇంకా ఆ కమిషన్ ఒకటి రూపొందించగలిగితే ఆ కమిషన్ ఇంకేమేమి విషయాలు స్టడీ చేయాలనే విషయంలో కూడా మేము ఆ ముసాయిదా బిల్లులో పెట్టడం జరిగింది అనమాట ఇప్పటికే. సో దాని మీద ప్రభుత్వం